అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఇరుగు పొరుగు వారు మీ వ్యవసాయ పొలానికి దారి ఇవ్వకపోతే కొత్త నియమాలు జారీ. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇరుగు పొరుగు వారు మీ వ్యవసాయ పొలానికి దారి ఇవ్వకపోతే కొత్త నియమాలు జారీ అయ్యాయి. వ్యవసాయ భూమి విలువైనది, అది అందుబాటులో ఉన్నప్పుడే. ఒక రైతుకు సారవంతమైన భూమి ఉన్నప్పటికీ దానిని చేరుకోవడానికి సరైన రహదారి లేదా మార్గం లేకపోతే అది ఆచరణాత్మకంగా నిరుపయోగంగా మారుతుంది. భారతదేశం అంతటా పొరుగు భూస్వాములు యాక్సెస్ మార్గాలను అడ్డుకున్నప్పుడు చాలామంది రైతులు తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటారు. ఇది వివాదాల, పంట నష్టం మరియు ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. అటువంటి పరిస్థితుల నుండి రైతులను రక్షించడానికి భారత ప్రభుత్వం చట్టం వ్యవసాయానికి, భూమికి ప్రత్యక్ష నేరం లేని భూ యజమానులకు స్పష్టమైన హక్కులను అందిస్తుంది. ఇండియన్ ఈజ్మెంట్స్ చట్టం ప్రకారం రైతులు పొరుగు భూమి గుండా ఒక మార్గాన్ని చట్టబద్ధంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ అనుమతి నిరాకరించబడితే ఈ చట్టపరమైన నిబంధనలు ఇతరుల చర్యల కారణంగా ఏ భూమి కూడా పరివేష్టితంగా లేదా నిరుపయోగంగా మారకుండా చూస్తాయి. పొరుగువారు వ్యవసాయ భూమిని ఉపయోగించడానికి నిరాకరిస్తే రైతులు తీసుకోగల కొత్త నియమాలు, చట్టపరమైన హక్కులు మరియు చర్యలు మనం అర్థం చేసుకుందాం. వ్యవసాయ భూమికి ప్రాప్యత ఎందుకు కీలకం? వ్యవసాయ కార్యకలాపాలకు యాక్సెస్ రోడ్లు చాలా అవసరం. సరైన మార్గం లేకుండా రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొనవలసి ఉంటుంది. అవి ట్రాక్టర్లు, హార్వెస్టర్లు లేదా వ్యవసాయ యంత్రాలను పొలానికి తీసుకెళ్ళకపోవటం, విత్తనాలు, ఎరువులు మరియు నీటిపారుదల పరికరాలు రవాణాలో ఇబ్బంది, పంటల కోతలో ఆలస్యం ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. పొరుగు భూస్వాములతో పెరిగిన వివాదాలు మరియు చట్టపరమైన ఉద్రిక్తలు. ఈ సవాళ్లను గుర్తించి భారత చట్టం చట్టబద్ధంగా గుర్తించబడిన సడలింపు హక్కుల ద్వారా రైతుల భూములు పొందేలా చూడటం ద్వారా రైతులను రక్షిస్తుంది. ఇండియన్ ఈజ్మెంట్స్ చట్టం పద్దెనిమిది వందల ఎనభై రెండు భూ యజమానులను పొరుగు ఆస్తుల ద్వారా తమ భూమిని క్లెయిమ్ చేసుకోవడానికి అనుమతించే నిర్దిష్ట నియమాలను నిర్దేశిస్తుంది. అతి ముఖ్యమైన నిబంధనల కింద వివరించబడ్డాయి. అవసరాలను సులభతరం చేయటం ప్రాథమిక హక్కు. పొరుగు ఆస్తి ద్వారా తప్పక ఒక భూమికి ప్రజా రహదారికి ప్రవేశం లేనప్పుడు ఆవశ్యకత సౌలభ్యం వర్తిస్తుంది. మీ వ్యవసాయ భూమి పూర్తిగా ఇతర భూములలో చుట్టబడి ఉన్నప్పుడు ప్రత్యేక మార్గం లేకపోతే పొరుగు భూ యజమాని తప్పనిసరిగా ప్రవేశం కల్పించాలని చట్టం స్పష్టంగా పేర్కొంది.
ఇది ఒక అనుకూలంగా లేదు. ఇది చట్టపరమైన బాధ్యత. ఉదాహరణకు, మీ పొలం మరొక రైతు భూమి వెనుక ఉండి ఏకైక మార్గం వారి ఆస్తి గుండా వెళితే మీరు చట్టబద్ధంగా దారి హక్కును డిమాండ్ చేయవచ్చు. పొరుగువారు నిరాకరిస్తే మీ సివిల్ కోర్టును సంప్రదించవచ్చు. అది యాక్సెస్ మార్గాన్ని సృష్టించమని ఆదేశించవచ్చు. ఈ నియమం ఏ రైతులకు తమ భూమిని దాని స్థానం కారణంగా సాగు చేసుకునే హక్కును నిరాకరించకుండా నిర్ధారిస్తుంది. మీరు లేదా మీ కుటుంబ ఇరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలంగా నిరంతరం మీ భూమిని చేరుకోవడానికి ఒక నిర్దిష్ట మార్గాన్ని ఉపయోగిస్తుంటే చట్టం దీనిని ద్వారా సులభతరంగా గుర్తిస్తుంది. ఆ మార్గాన్ని అధికారికంగా నమోదు చేయకపోయినా అభ్యంతరం లేకుండా దీర్ఘకాలం మరియు అంతరాయం లేకుండా ఉపయోగించటం మీకు చట్టపరమైన హక్కులు లభిస్తాయి. ఒక పొరుగువాడు అకస్మాత్తుగా ఇలాంటి మార్గాన్ని అడ్డుకుంటే దీర్ఘకాలిక ఉపయోగం యొక్క ఆధారాలతో మీరు కోర్టును సంప్రదించవచ్చు. దశాబ్దాలుగా అనేక యాక్సెస్ మార్గాలు అనధికారికంగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఈ నిబంధన చాలా ముఖ్యమైనది. పూర్వీకుల కాలం నుండి ఒక మార్గం సాంప్రదాయకంగా ఉపయోగించబడుతున్నప్పుడు మరియు గ్రామంలో లేదా సమాజంలో విస్తృతంగా గుర్తించబడినప్పుడు ఆచార సౌలభ్యం వర్తిస్తుంది. మీ తాతగారు లేదా మునుపటి తరాల వ్యవసాయ భూమిని చేరుకోవడానికి ఒక నిర్దిష్ట మార్గాన్ని ఉపయోగించినట్లయితే మరియు అది ఒక ఆచార మార్గంగా అంగీకరించబడితే దానిని నిరోధించడానికి ఏ పొరుగు వానికి చట్టపరమైన అధికారం లేదు. కమ్యూనిటీ సాక్ష్యం, గ్రామ రికార్డులు లేదా రెవెన్యూ మ్యాప్ల ద్వారా మద్దతు ఇవ్వబడినప్పుడు కోర్టులు అటువంటి చారిత్రక వాడకాన్ని గుర్తిస్తాయి. యాక్సెస్ నిరోధించబడితే రైతులు ఏ చర్యలు తీసుకోవాలి? మీ పొరుగువాడు మీ వ్యవసాయ భూములకు ప్రవేశం నిరాకరిస్తే మీరు ఈ క్రింది చర్యలు తీసుకోవాలి. ఒకటి, సాక్ష్యాలను సేకరించటం. పాత భూమి రికార్డులు, గ్రామ పటాలు, ఛాయాచిత్రాలు, ఉపగ్రహ చిత్రాలు లేదా స్థానిక నివాసితుల నుండి మార్గం ఉనికిని నిర్ధారించే ప్రకటనలను సేకరించండి. రెండు, లీగల్ నోటీసు పంపండి. యాక్సెస్ పునరుద్ధరించమని కోరుతూ పొరుగు వారికి అధికారిక చట్టపరమైన నోటీసు జారీ చేయండి. తరచూ ఈ దశలో వివాదాలు పరిష్కరించబడతాయి. మూడు, స్థానిక అధికారులను సంప్రదించండి. కొన్ని సందర్భాల్లో గ్రామ పంచాయతీ లేదా రెవెన్యూ శాఖ ఈ సమస్యలను మధ్యవర్తిత్వం చేయటంలో సహాయపడవచ్చు. నాలుగు, సివిల్ కేసు దాఖలు చేయండి. మిగతావన్నీ విఫలమైతే మీరు ఇండియన్ ఈజ్మెంట్స్ చట్టం కింద కేసు దాఖలు చేయవచ్చు. నిజమైన యాక్సెస్ అవసరాలు ఉన్న భూ యజమానులకు అనుకూలంగా కోర్టులు నిరంతరం తీర్పునిచ్చాయి. వ్యవసాయ భూమిని పొందటం అనేది ఒక ప్రత్యేక హక్కు. చట్టపరమైన హక్కు అవసరాలను సులభతరం చేయటం, ప్రిస్క్రిప్షన్ మరియు ఆచార హక్కులను ద్వారా భారతీయ చట్టం రైతులను స్పష్టంగా రక్షిస్తుంది. పొరుగువారు ఏకపక్షంగా యాక్సెస్ను నిరోధించలేరు మరియు భూమిని నిరుపయోగంగా మార్చలేరు. ఈ చట్టపరమైన నిబంధనలను అర్థం చేసుకోవడం ద్వారా రైతులు తమ భూమిని, జీవనోప జీవనోపాధిని మరియు గౌరవాన్ని నమ్మకంగా కాపాడుకోవచ్చు. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటుంటే సకాలంలో చట్టపరమైన చర్య తీసుకోవటం వలన అంతరాయం లేని పౌరుష ప్రాప్యతను నిర్ధారించవచ్చు మరియు దీర్ఘకాలిక వివాదాలను నివారించవచ్చు. మరి రైతులు ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మరి చట్టప ఎటువంటి వివాదాలు లేకుండా చట్టపరంగా మనం ఆ దారిని పొందవచ్చు. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.